హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూడబోతున్నాము. ఇందులో మనకి three bedrooms, hall, kitchen, puja room, wash area, common bathroom ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. ఇందులో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ బాగా స్పేషియస్గా అయితే వచ్చింది మొత్తం ఇల్లు అంతా కూడా. సో ప్రైస్ ఎంత, అసలు ఎక్కడ ఉంది, అట్లాగే మనకి మెయిన్ లోపల మొత్తం వర్క్ అనేది ఎలా చేయించారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, ఎక్కడ ఆపకుండానే. ముందుగా చూసుకున్నట్లయితే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇది ట్వంటీ ఫీట్ లెంత్ అయితే వచ్చింది, బాగా పొడవుగా అయితే వచ్చింది చూడండి. ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, టూ బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ అంత ప్లేస్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఎలివేషన్లో ఇక్కడ యూజ్ చేసినవి ఇవి టైల్స్ ఫ్రెండ్స్. ఇవి చాలా డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా పూర్తి వరకు చూడండి. అండ్ ఇక్కడ ఈశాన్య మూలన మనకి ఒక ట్యాప్ పాయింట్ ఇచ్చేసారు, బోర్ కూడా ఇచ్చారు. టోటల్ ఇదంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది చూడండి, డీసెంట్గా ఉంది. మెట్ల ల్యాండింగ్ కింద కామన్ బాత్రూమ్ అది. ఈ పక్కన మనం ఉత్తరం సైడ్ చూసుకున్నట్లయితే కనుక టూ ఫీట్ సెవెన్ ఇంచెస్తో సెట్ బ్యాక్ అయితే వచ్చింది చూసుకోండి. పక్కన పదండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఇరవై ఐదున్నర ఇంటూ ఎనభై ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి టోటల్గా రెండు వందల ఇరవై ఆరు గజాలు అయితే వస్తుంది. పొడవుగా మనకి పెద్ద హాల్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ టాప్లో ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ ఇది. ఈ హాల్ వచ్చేసరికి ముప్పై తొమ్మిది రెండు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిది ఐదు వెడల్పుతో అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి గుమ్మం అయితే ఇచ్చేసారు, గ్రాంట్తో రావడం జరిగింది. ఒక పెద్ద గుమ్మం అయితే వచ్చేసింది. అది బెడ్రూమ్ ఫ్రెండ్స్. అది లోపల డోర్ కనపడుతుంది బెడ్రూము. అండ్ ఈ హాల్లో ఒక త్రీ విండోస్ అయితే వచ్చాయి, యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. అండ్ మనకి పక్కన ఉత్తరం పక్కన కూడా ఒక గుమ్మం అనేది రావడం జరిగింది. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక కబోర్డ్స్ అయితే ఇచ్చారు చూడండి, సిమెంట్ షెల్ఫ్స్ తోటి డిజైన్ మాదిరిగా అయితే ఇచ్చారు ఒకటి. సో పదండి వెళ్ళి కిచెన్ అయితే చూద్దాం ఇప్పుడు. ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇది kitchen cum dining area. Wash basin కూడా ఇచ్చారు చివరన. అండ్ ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది అక్కడ అంతా కూడా టాప్లో స్టోరేజ్ స్పేసే. ఇది అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్. ఇది white and light grey colour combination అయితే రావడం జరిగింది. సో కిచెన్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఎనిమిదిన్నర ఇంటూ ఆరు సైజులు అయితే ఇచ్చారు కిచెన్. అక్కడ మట్టికి చూసుకున్నట్లయితే కనుక ఇది పక్కన పూజా రూమ్ ఇది.
ఐదున్నర అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మూడున్నర అడుగులు వెడల్పుతో రావడం జరిగింది పూజ రూమ్ అనేది. సింపుల్గా ఒక ఫోర్ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. ఒక చిన్న ప్లాట్ఫామ్ ఇచ్చేసారు అక్కడ. అండ్ మనకి తూర్పు సైడ్ కూడా ఒక విండో అనేది రావడం జరిగింది. కిచెన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కిచెన్లో కూడా ఒక టూ విండోస్ అయితే ఇచ్చారు చూడండి. ఆ పక్కన ఈస్ట్ ఫేసింగ్ సైడ్, ఈ పక్కన సౌత్ సైడ్ కూడా ఇచ్చారు ఇంకొక విండో అనేది. ఇది ఆరు ఇంటూ ఎనిమిదిన్నర సైజులో అయితే ఉంటుంది. టాప్లో మొత్తం అంతా కూడా స్టోరేజ్ ఇది. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన ట్యాప్స్ కానీ వాష్ బేసిన్స్ కానీ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే. ఇది చూడండి, ఇక్కడ మనకి జాన్సన్ కంపెనీకి సంబంధించిన వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ సీజర్ కంపెనీ ట్యాప్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో వాల్కి యూజ్ చేసిన టైల్స్ డిజైన్ అనేది చాలా బాగుంది. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఫ్రెండ్స్. ఇవి గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. క్లోజ్ చేసేద్దాము. అండ్ ఇది బ్లాక్ కలర్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇది. టైల్స్ ప్యాటర్న్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ మొత్తం అంతా కూడా సెట్ అయింది అక్కడ. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా. ఇప్పుడు మనం ఉంది అంతా మొత్తం అంతా అని పదకొండు ఎనిమిది ఇంటూ తొమ్మిది ఏడు సైజులు అయితే ఉంటుంది. సో ఒక ఎయిట్ మెంబర్స్ కూర్చునే విధంగా అయితే ఉంటుంది. డైనింగ్ టేబుల్ వేసుకున్నా కూడా పర్లేదు ఇక్కడ. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది అదే గెస్ట్ బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. పదిహేను నాలుగు ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. సౌత్ సైడ్ ఒక విండో ఇచ్చారు. టాప్లో ఇదంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. సో కాకినాడలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. కాకినాడలో ఎక్కడంటే వైద్యనగర్ ఫోర్కి అయితే రావడం జరుగుతుంది. లాస్ట్ టైం మన ఛానల్లో ఒక వీడియో పెట్టాం చూశారు కదా, ఈ సౌత్ నార్త్ సైడ్ ఫేసింగ్తో ఉన్న ఇల్లు అనేది దానికి దగ్గరలోనే ఉంటుంది ఈ ఇల్లు అనేది. దీనికి కూడా మనకి మార్కెట్స్కి, స్కూల్స్కి, సినిమా హాల్స్కి వీటన్నిటి కూడా దగ్గరగా అయితే ఉంటుంది ఈ ఇల్లు కూడాని. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది ఐదు మూడు ఇంటూ ఆరు రెండు సైజులు అయితే ఉంటుంది. ఇందులో యూజ్ చేసిన ప్రతి ఐటమ్ కూడా బ్రాండెడ్ ఐటమ్ ఫ్రెండ్స్. టైల్స్ కానీ, కమోడ్స్ కానీ, వాష్ బేసిన్స్, ట్యాప్స్ మొత్తం అన్ని కూడా మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి యూజ్ చేసింది వచ్చేసరికి ఇవి సీజర్ కంపెనీకి సంబంధించిన డైవర్టర్స్ ఇవి, మొత్తం ట్యాప్స్ ఇవన్నీ. ఈ సూట్స్ వచ్చేసరికి మనకి చూడండి, ఇక్కడ మనకి జాన్సన్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అన్నీ కూడా మంచి మంచి కంపెనీ అయితే వాడడం జరిగింది. వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. ఈ ఏరియాలో ప్లస్ పాయింట్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. డ్రింకింగ్ వాటర్ ఏరియా ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతా కూడా. అండ్ పీస్ఫుల్గానే ఉంటుంది మొత్తం ఏరియా మొత్తం అంతా కూడా. నేను చూపిస్తాను పైకి వెళ్ళిన తర్వాత.
హాల్ చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ ఇక్కడ చూడండి, ఒక టీవీ యూనిట్ అయితే మీకు కనబడుతుంది ఇక్కడ. సో టీవీ యూనిట్ ఇచ్చారు, పక్కనే ఒక టూ రూమ్స్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది సెంటర్లో ఆర్చ్ ఫ్రెండ్స్, ఇది అది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom or guest bedroom, ఏ విధంగా చూసుకోవచ్చు. అండ్ ఈ ఆర్చ్లో మనకి చిన్న చిన్న ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవచ్చు. వుడెన్ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది, లామినేట్ ఫినిషింగ్ మొత్తం అంతా. ఇన్వర్టర్ కూడా ఎక్కడే ఇచ్చారు చూడండి, బ్యాక్ సైడ్ ఇచ్చారు, మనకి పెద్దగా కనపడదు హాల్లో కూర్చున్నప్పుడు. సో ఇన్వర్టర్ పాయింట్ అయితే అది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. డోర్స్ మీద చూసారా, మనకి స్టీల్ టీ పట్టి కూడా ఇచ్చారు వీళ్ళు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పదిహేను తొమ్మిది ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. బాగా పొడవుగా అయితే వచ్చే చూడండి. రూమ్స్ ఇవన్నీ కూడా, హాల్స్ ఇవన్నీ కూడా బాగా పెద్దగానే వచ్చాయి మొత్తం అన్నీ కూడా. ఇందులోని రెండు వందల ఇరవై ఆరు గజాలు అంటే మనకి ఇది వచ్చేసరికి ఫోర్ పాయింట్ సిక్స్ సెంట్స్ పైన వస్తుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ చూసారా, ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూము, పక్కన చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు. సో మనకి మొత్తం బెడ్రూమ్ డోర్స్ కానీ లేదంటే ఈ బాత్రూమ్ డోర్స్ దగ్గర కానీ మనం చూసుకున్నట్లయితే మొత్తం గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే రావడం జరిగింది. అండ్ దీని సైజ్ చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఐదు ఏడు ఇంటూ ఆరు రెండు సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగా స్పేషియస్గా అయితే ఇచ్చారు చూడండి. రూమ్స్ తగ్గట్లుగానే మనకి బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. సో నేను మీకు ఒకసారి ప్రైస్ కూడా అసలు ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ ఇలా మొత్తం అంతా కూడా మనకి తొంభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ఏదైనా ప్రాపర్టీ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఏదైనా వాళ్ళ సొంత ప్రాపర్టీ ఏదైనా అమ్మాలి అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. ఈ రూమ్ చూసిన తర్వాత ప్లాన్ కూడా ఇస్తాను నేను మీకు. సో ఇది guest bedroom or children's bedroom, ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా పదిహేను తొమ్మిది పొడవు ఉంటుంది, తొమ్మిదిన్నర అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కన్నా కొంచెం చిన్నగా ఉంటుంది ఇది. ఇది పక్కన ఒక విండో ఇచ్చేసారు. ఫినిషింగ్ టైప్ అయితే ఉంది. ఇది మ్యాట్ ఫినిషింగ్, ఇది లామినేట్ మొత్తం అంతా. లుక్ వచ్చేసరికి స్టోన్ టైప్లో అయితే ఉంది గ్రే కలర్లోని. ఇది బాత్రూమ్. ఇది మూడు ఏడు ఇంటూ ఐదు ఐదు సైజులు అయితే ఉంటుంది. వాళ్ళకి యూజ్ చేసిన టైల్స్ చూసారా, అంతా కూడా పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేశారు, సింగిల్ టైల్స్ అనేవి. క్లోజ్ చేసేద్దాము. అండ్ ఒకసారి మనం బయటికి వెళ్దాము, బయట ఎట్లా ఉంది ఏంటి ఇవన్నీ కూడా చూపిస్తాను. అండ్ ప్లానింగ్ కూడా ఒకసారి చూసుకోండి, ప్లానింగ్ కూడా ఇస్తున్నాను నేను మీకు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ప్లానింగ్ చూపిస్తున్నాను చూడండి. house ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఐదున్నర ఇంటూ ఎనభై ఫ్రెండ్స్, ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చిన్న ప్రింట్ మిస్టేక్ అయితే వచ్చింది, లివింగ్ ఏరియా అని కనబడుతుంది, అదంతా పార్కింగ్ ఏరియా. అండ్ తర్వాత లోపలికి వెళ్ళగానే మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళగానే హాల్లోకి వెళ్తాము. Left side dining area, kitchen, puja room ఇచ్చారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఇక్కడే రావడం జరిగింది స్టార్టింగ్లోనే డైనింగ్ ఏరియా దగ్గర. అండ్ ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక టూ బెడ్రూమ్స్కి కూడా టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చేసారు, మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. అండ్ గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో మనకి టోటల్గా ఈ గుమ్మాలు వచ్చేసరికి ఒక పది గుమ్మాలు ఉంటాయి. కిటికీలు వచ్చేసరికి ఒక పన్నెండు కిటికీలు రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ పక్కన ఇంకో కిటికీ పెడితే పన్నెండు అయితే ఉంటాయి మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా ప్లాన్స్ మీకు కూడా సొంత స్థలానికి ఏమైనా పక్కా వాస్తు ప్రకారం కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి పక్కా వాస్తు ప్రకారం ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. పదండి ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలి మన ఛానల్లో అనుకుంటే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో house సేల్స్ వీడియోస్, ఇంటీరియర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అట్లే కన్స్ట్రక్షన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇలా చాలా వీడియోస్ అయితే ఉంటాయి దానికి సంబంధించి. సో కొత్తగా చూస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బయటది కామన్ బాత్రూమ్, బయట వాళ్ళు ఎప్పుడైనా వస్తే కనుక వాళ్ళు యూస్ చేసుకునే విధంగా అయితే ఉంది. లేదు బాగానే వచ్చింది ఫ్రెండ్స్, ఇది కూడా పెద్దగానే ఇచ్చారు. అండ్ ఇక్కడ చిన్న మోటార్ కూడా ఇచ్చేసారు, బయట ఐరన్ గేట్ కూడా ఇచ్చారు సేఫ్టీకి. పైకి వెళ్దాం పదండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా అయితే చేయించారు ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా. మీరు డైరెక్ట్గా రండి, ఒకసారి చూసుకోండి, ఇంకా నచ్చుతుంది ఇది. అండ్ మనకి టూ హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ సేల్కి, ఒక్క house మాత్రమే కాదు, పక్కన పక్కన రెండు ఇళ్ళు ఉన్నాయి కదా, రెండు కూడా సేల్కి ఉన్నాయి మనకి ఇక్కడ, ఒక్కటి మాత్రమే కాదు. సో టోటల్ ఇక్కడ పిల్లర్స్ కూడా ఎయిటీన్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. సో ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఇది. ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను చూసుకోండి. ఫ్రంట్ రోడ్ కూడా ఇక్కడ ఇచ్చారు. దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది. Eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.